सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुल జాతీయ పతాకాన్ని గౌరవ కలెక్టర్ సార్ గారు వారి యొక్క అమృత హస్తాల మీదుగా ఆవిష్కరిస్తున్నారు. మనమంతా డెబ్బై ఐదవ గణతంత్ర ప్రభుత్వాలు ఏర్పడి ఈ దేశంలో డెబ్బై ఐదు వసంతాలు పూర్తి అవుతున్న శుభ సందర్భంలో ఇది నా దేశము, వీరు సోదరులు, ఇది నా కోరికలల్లుకొన్నది, ఇందే పుట్టి జీవించి చెందుదు చిత్సంగతి అంటూ మనమంతా కూడా దేశం కోసం, ఈ సమాజం కోసం నిరంతరం పరి సాయుధ దళాల కలెక్టర్ గారి ద్వారా, ఎస్పీ గారి ద్వారా స్వీకరించినటువంటి ప్లాటూన్ కమాండర్ గారు, పరేడ్ కమాండర్ వెళ్తూ ఉన్నారు.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ అమరవీరుల కుటుంబ సభ్యులకు, తెలంగాణ ఉద్యమకారులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకు మరియు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ పాలన నుంచి విముక్తమై భారతదేశం స్వతంత్ర దేశంగా ఏర్పడింది.
తదనంతరం నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా పరిపాలన కొనసాగింది. భారత ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసి విపులంగా చర్చించి సవరణలు చేసి ఆమోదించబడిన భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు అమలులోకి వచ్చింది. భారతదేశం సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఈ రోజు నుండి భారత ప్రజలు సంపూర్ణ స్వేచ్ఛను, సమానత్వాన్ని, లౌకికత్వాన్ని, న్యాయాన్ని హక్కుగా పొందుటకు వీలు కల్పించబడినది. అందరికీ ప్రాథమిక హక్కులు కల్పించడం జరిగింది. అలాగే ప్రతి పౌరుడు దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటు పడేలా బాధ్యతలు కల్పించడం జరిగింది. వీటన్నింటికీ గుర్తుగా ఈ దినమును మనం గణతంత్ర దినోత్సవంగా జరుపు. సమస్యలపై అర్జీలు ఇచ్చేందుకు ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ప్రజావాణి పేరుతో సౌకర్యం కల్పిస్తున్నాం. ఇంకను హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారాలు ప్రజావాణి పేరుతో ప్రజా సమస్యలు వినేందుకు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు అందుబాటులో ఉంటున్నారు. ప్రజలందరూ తమ హక్కులను ఉపయోగించుకుంటూ బాధ్యతలను విస్మరించకుండా రాష్ట్రాభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, అధికారులకు, శాంతి భద్రతను శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిశలు కృషి చేస్తున్న పోలీస్ యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ కార్మికులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జిల్లాను అభివృద్ధి పథంలో నిలుపుటకు మీ అందరి సహకారాన్ని కోరుతూ మరొక్కసారి మీ అందరికీ ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.